హరి ఓం. గ్రామస్తుల్లో ఒక యువకుడు పైకి లేచాడు. గురువుగారు, దురలవాట్లు అలవాటు అంటాం, అది అలవాటు అనేది దానికి అర్థం ఎలా ఉంటుంది చెప్తారా? అయినా అలవాటు అంటే మన జీవితంలో కొన్ని సన్నివేశాలు అవసరం, వాటిని అలవాటు చేసుకుంటాం అంతేకాని మనం ఆనందంగా జీవించలేం. ఉదయాన్నే నిద్ర లేవగానే ఏం చేస్తాము? పరమాత్మను దండం పెట్టుకుంటాం. ఇది అలవాటు. భగవంతుడు నిద్ర లేవగానే ఎందుకు ప్రార్థించాలి? అయ్యా, రాత్రి పడుకున్నప్పుడు నేను ఎలా పడుకున్నాను, తర్వాత మధ్యలో ఏం జరుగుతుందో, కానీ నన్ను సజీవంగా నిద్ర లేవగానే నాకు శక్తినిచ్చావు, నూతన శక్తినిచ్చావు, నూతన ఆనందాన్ని కూడా ఇవ్వు ఈరోజంతా. ఇది ఒక అలవాటుగా మార్చుకోవాలి. ఇలా ప్రతిదినము అలవాటు చేసుకొని వెంటనే తల్లిగారి పాదాలకు నమస్కరించాలి. ఈ అలవాటు చేసుకుంటే ఎంతో ఉత్తములుగా మారుతారు. ఇది అలవాటుగా ఉండాలి. అదేవిధంగా తర్వాత ఏం చేయాలి? మన నోరుని శుభ్రం చేసుకుంటాం, అన్నీ చేసుకుంటాం, శరీరాన్ని శుభ్రం చేస్తాం. ఆ తర్వాత మనోమాలిన్యాలను కూడా శుభ్రం చేసుకోవాలి. అందుకోసం ఏం చేయాలి? నాలుగు పువ్వులు, పత్రం ఫలం పుష్పం తోయం యో మే ప్రయచ్చతి తదహం భక్త్యుపకృతం అస్నామి ప్రియతాత్మనః. పత్రం ఫలం పుష్పం తోయం యో మే ప్రయచ్చతి తదహం భక్త్యుపకృతం అస్నామి ప్రియతాత్మనః. ఏమంటారు ఆయన? ఏం కావాలంటున్నాడు? రత్నాలు, వజ్రాలు, మణులు, మాణిక్యాలు, బంగారం తెచ్చి నా ముందర పెట్టమంటున్నాడా? లేదు. పత్రం నాలుగు ఆకులు తీసుకురా, ఏదో ఒక చిన్న అరటి పండు, ఏవో ఒక పండు అటు పెట్టు, అంత నీళ్లు పెట్టు, ఉద్దరణిలో పాత్రలు, పంచపాత్రలు, ఏదో పండ్లు పెట్టు, పుష్పాలు పెట్టి నీ దైవ మందిరంలో ఉంచుకున్నటువంటి ఆ దైవ రూపాలకు, దైవ విగ్రహాలకు శుభ్రం చేయి, నీరు సమర్పించు, అన్నీ సమర్పించు, ఆయన పాదాల్ని కడుగు, కన్నీటితో కడుగు పాదాలని, రెండు కన్నీటి బొట్లొచ్చి, అయ్యా నీ పాదాలు కడగడానికి నాకు మహాభాగ్యం లభించింది, ఇంతకన్నా నాకు ఇంక జన్మకి ఏం కావాలి అని అభిషేకం చేయండి. కన్నీళ్ళతో అభిషేకం చేయండి.
అభిషేకం ఆలయాల్లో అన్నిట్లు చేస్తుంటారు, అనేక విధాలైనటువంటి. కానీ ఇంట్లో మనం కన్నీటితో అభిషేకించాలి. ఎందుకు? ధనమున్నా ధనం లేకపోయినా ఏమున్నా గుణం ఉండాలి. లోపల ఉండాల్సింది గుణం. ఆ గుణం చెడిపోనీకుండా కాపాడు తండ్రి అని ఆయనకు మనం సమర్పించాలి. ఇవన్నీ అలవాట్లు చేసుకోవాలి. తర్వాత ఆహారం టైంకి ఆహారం తీసుకోవాలి. అంతేకాని కొంతమంది నిద్ర లేవగానే దుఃఖాన్ని అలవాటు చేసుకుంటారు, బాధగా లేస్తారు, ఏమిటో ఈ జీవితం అంటారు, నాకేమి అర్థం కాలేదంటారు. ఇలా అనుకోడే కొద్దీ అది ఒక అలవాటుగా మారుతుంది. ఎప్పుడైతే నా జీవితం ఇలా అయిపోయిందో, అలా అయిపోయిందో, ఎలా అయిపోయిందో అనుకుంటా ఉంటామో భవిష్యత్తు కూడా అలాగే మారుతుంది అని ఈ యొక్క యోగశాస్త్రం చెప్తుంది. నీవు భవిష్యత్తుని ఎప్పుడు కూడా అలా ఊహించుకోవద్దు. గతం గత, గతం మరణించింది, గతం మరణించిపోయింది, మరణించిన దాని గురించి వదిలేసే. ఇంకా గతంలో నీకు ఏమన్నా జరిగి ఉండొచ్చు, అవన్నీ పెట్టుకొని దుఃఖపడుతూ కూర్చుంటే నీ మనసు ఎప్పుడు వికసించేది, నీ మనో నిగ్రహం ఎప్పుడు వచ్చేది, పరమాత్మ ముందుకు వెళ్ళిపోయేది, నీ జీవితాన్ని బాగుపరుచుకునేది ఎప్పుడు, నీవు అందరితో ఆనందంగా ఉండేది ఎప్పుడు, నీ సంసారం చక్కదిద్దుకునేది ఎప్పుడు, నీ పిల్లల భవిష్యత్తుని బాగు చేసేది ఎప్పుడు, నీ అలవాట్లు మానుకునేది ఎప్పుడు, నీ చెడు అలవాట్లు స్త్రీకైనా పురుషుడికైనా. అప్పుడు మాత్రమే భగవంతుడు సృష్టించిన నిజమైనటువంటి బొమ్మలు అనిపించుకుంటాం. ఈ బొమ్మలకు కాళ్ళు, చేతులు, కళ్ళు అన్నీ అమర్చిన భగవంతుడు ఇలా లోపల మనకు మనసు కూడా పెట్టాడు. దీంట్లో ఎప్పుడు భయాన్ని, బాధని, ఆందోళన అలవాటుగా చేసుకుంటే మనం ఆ బొమ్మలో ఏదో లోపం ఉందని భగవంతుడికి తెలుస్తుంది. ఎందుకు నేను ఒక మంచి బొమ్మను తయారు చేసి మంచి మనసు లోపల పెడితే దీన్ని వీళ్ళు ఎందుకు కలుషితం చేసుకొని ఇలా భయపడుతూ బాధపడుతూ జీవిస్తున్నారు? దారి లేవా? రండి ఆలయానికి, రండి విధానాలకి, ఆరాధన చేయండి, అర్చన చేయండి. లేదా మీకు ఆనందించే ప్రకృతిని ఇచ్చారు, ప్రకృతిలో వెళ్ళండి, ఆనందించండి, విహరించండి. వెంటనే మీకు కర్తవ్యం బోధపడుతుంది. ఎలా కష్టపడాలో, ఎలా జీవించాలో, ఎలా ధనం సంపాదించాలో, తగినంతగా ఎలా ఉపయోగించుకోవాలో, సద్మార్గములు, సత్మార్గములు, ధర్మ మార్గములు. అట్లని మోసం చేస్తూ, కుట్రలు చేస్తూ, కుతంత్రాలు చేస్తూ సంపాదిస్తే అది సంపద కాదు. అది కేవలం భయంకరమైనటువంటి విషసర్పాలు, తేళ్ళు, జర్రులు, ఏమేమి ఉండకూడదో దుష్టక్రియములు అన్నీ దాంట్లో ఉన్నట్టే ఆ ధనం. చిత్రాలు చూస్తూ ఉంటాం, మాయాబజార్ చిత్రంలో తమాషాగా చూపిస్తారు. ఒక నగలు, ఆభరణాలు అన్నీ కనబడుతుంది కంటికి.
ఒక స్త్రీకి. ఇంకొక స్త్రీ చూడంగానే దాన్ని పాములు గీములు అన్నీ ఏవో భయంకరంగా కనపడతాయి. ఎందుకు? ఈ మనుషులో కల్మషాలుషితమైపోయి అనేక భయాలు లోపల ఉన్నప్పుడు అవే కనపడతాయి అక్కడ. లేదు పవిత్ర భావంతో చూస్తే అవన్నీ వజ్ర వైఢూర్య మరకత మాణిక్యాలతో కూడా ఆభరణాలు కనపడతాయి. సృష్టి కూడా అంతేనాయన. ఈ సృష్టి మనం చూసే విధానాన్ని బట్టి మనకు సహకరిస్తుంది. మనం చూడని విధానంలో చూస్తే అది మనకు వ్యతిరేకంగానూ కనబడుతుంది. అనుకూలమా వ్యతిరేకమా మన ఆలోచనలోనే ఉంది. భయం బయట లేదు, మన బుర్రలో ఉంది. ఆందోళన బయట లేదు, మన బుర్రలో ఉంది. చిన్న చిన్న సమస్యలకు ఆందోళన చెందుతూ భయపడుతూ బతుకుతుంటే జీవితాంతం దుఃఖమే మిగులుతుంది. ప్రతి సమస్యను చిన్నదిగా అనుకోండి, కొండంత సమస్యను చిన్నదిగా అనుకోండి. చిన్న చిన్న సమస్యలు మీరు పట్టించుకోరు. సమస్య పరిష్కరించే వాళ్ళు ఉన్నారు, వెళ్ళి పరిష్కరించుకోవచ్చు కదా, దారి వెతుక్కోవాలి. అంతేకాని మనం బాధపడుతూ కూర్చుంటే ఎట్లా అని యోగశాస్త్రం చెప్తుంది. జ్ఞానులు చెప్తారు, బోధిస్తారు. మనసు వికసింప చేసుకో. వికాసం అంటే ఏమి? పువ్వు పూయగానే అందులోంచి సుగంధం సువాసనలు రావు. పరిమళించినప్పుడు, వికసించినప్పుడు అందులో ఉన్న సువాసనలన్నీ అందరి దాకా ఆనందపరుస్తుంది. మనం కూడా అలా ఆలోచించాలి. మన ఆలోచనలు కూడా అలా ఉండాలి. మీరు ఎప్పుడు అందరికి ఉపయోగపడతారు, అందరినీ ఆనందింప చేస్తుంటారు. మీలో అనంతమైన ఆనందం నిండుకుంటుంది, అనంతమైనటువంటి ధైర్యం నిండుకుంటుంది, అనంతమైన సాహసం వచ్చేస్తుంది. మీరు ఏ పని చేయలేమనుకుంటారో ఆ పని చేయగలుగుతారు. అదే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడి దగ్గర చేయించింది. అర్జునుడు ఒక మానసిక రోగిగా మారిపోతే పరమాత్ముడు ఏం చేశాడు? ఒక మహావీరుడిగా తయారు చేశాడు. కురుక్షేత్ర యుద్ధాన్ని అంతా కూడా ఆయన కనుసన్నల్లో నడిపించాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన పరమాత్మ అంటారా? మానవుడు రూపం ధరించాడు, కానీ ఆయనకి బుద్ధి బలం ఉంది, అన్నీ ఉంది, దాన్ని ఉపయోగించాడు అంతే. ఇంకా పరమాత్మ ఇంకేం చేయలేదు. ఆయన మాయ చేయలేదు, మంత్రాలు చేయలేదు, ఏం చేయలేదు. కురుక్షేత్ర సంగ్రామంలో కంటి చూపుతోనే సర్వాన్ని జయించి చేశాడు. అనుకుంటే యుద్ధమే జరిగి ఉండదు, కానీ ఎవరు మంచి ఎవరు చెడు లోకాన్ని తెలియాలంటే ఏం కావాలి? కావాలి కావాలి, మరి గ్రహించాలి, మరి తెలుసుకోవాలి కదా. తెలుసుకోలేకపోతే మళ్ళా వెనక్కి వెళ్ళిపోకు. ముందడుగులు పడినాక ముందుకే పోవాలి, కానీ మళ్ళీ వెనకకు రాకూడదు. వస్తేనే కష్టాలు. కృష్ణం వందే జగద్గురుం. నమో కృష్ణ నమో కృష్ణ.
ఆనందించండి, పరవశించండి. మీకు వచ్చినటువంటి గాత్రంతో పాటలు పాడండి. నా గాత్రం ఇలా లేదు అలా లేదు, ఘంటసాలతోనూ బాలసుబ్రహ్మణ్యంతోనూ వీళ్ళతో వాళ్ళతో పోల్చుకుంటే మనం ఏమాత్రం తునికోము. భక్తికి అవన్నీ కాదు కావాల్సింది. ఎలాంటి గాత్రమైన నాలుగు మాటలు ఉచ్చరించండి, రెండు కీర్తనలు పాడండి, రెండు పాటలు పాడండి, చాలు, తృప్తి చెందుతాడు. గోవిందా అంటే చాలు, గోవిందా గోవింద అంటే చాలు, నా చేతులు ఇస్తున్నాను రానాయన, సుఖంగా ఉంటావు అంటాడు. అది తెలియకుండా మన బాధలో మునిగిపోతాం. తెలుసుకోవాలి మరి. కృష్ణం వందే జగద్గురు.